హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Balla Kurmaiah, Weldtech company owner of the ship advertisement marketing. Weldtech company office advertisement any week in my advertisement scrolling into my advertisement through in Google and social media also. Please watch it. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరూ ఘనంగా, సుఖంగా, సంతోషాలతో మీ కుటుంబం అందరితో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మా ఈ weldtekcompany తరపున మీ అందరికీ, మా weldtekcompany కస్టమర్లైన ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు మీ గల్లీల్లో లేదా మీ వీధిలో మరియు మీ సమీపంలో, మీ మండపాల్లో మరియు మీ ఇంటిల్లో జరుపుకోండి. ఆనందంగా, సంతోషంగా ఉండండి. అలానే మమ్మల్ని నమ్మి ప్ర పనిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే మా వీడియోలు, అడ్వర్టైజ్మెంట్స్ ప్రతి ఒక్కటి వీకెండ్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ మార్కెటింగు ప్రతి వీకెండ్ అనగా ఫ్రైడే టు మండే అడ్వర్టైజ్మెంట్ జరుగుతుంది. అలానే చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే బెల్ ఐకాన్ నొక్కండి. మీ సపోర్టు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు నేను మీ Balla Kurmaiah, sign off. Bye bye, thank you.